పోలీసులను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చి జోష్నని అరెస్టు చేయించి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక సుమిత్ర ఎంత చెప్పినా సరే వినిపించుకోదు. నేను వెళ్ళను, వెళ్ళలేను అని చెప్పి మాత్రమే చెప్తూ ఉంటుంది. దశరథన్న మాటలు గుర్తుకు చేసుకుంటూ బాధపడుతూనే ఉంటుంది సుమిత్ర అయితే. ఇక అమ్మా నాన్నని ఎలా కలపాలి, అమ్మా నాన్న ఎలా కలుస్తారు అని ఎంతగానో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఎంత ఆలోచించినా తన తల్లి మాట వినేలా లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? అక్కడ నాన్న, ఇక్కడ అమ్మ, తాతయ్య అందరూ చాలా బాధపడుతున్నారు అని చాలా సతమతమవుతూ ఉంటుంది. ఏంటి దీప, ఏంటంతగా ఆలోచిస్తున్నావు? అత్త మావయ్య గురించేనా? అంతే కదా బావా, అంతకు మించి నాకు ఆలోచన ఏముంటుంది? అమ్మా నాన్న ఇద్దరూ సంతోషంగా ఉంటే అదే కదా నాకు కావాలి. వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. అమ్మ నాన్న వాళ్ళు కలుస్తుంటే చూడాలన్నదే నా కోరిక అని చెప్పి అంటూ ఉండగానే తప్పకుండా కలుస్తారు, కాకపోతే కాస్త సమయం పడుతుంది. ఎంతకాలం సమయం పడుతుందో నాకు అర్థం కావడం లేదు. ఏం చెయ్యాలో కూడా నాకు తెలియడం లేదు బావా. కంగారు పడితే పరిష్కారం దొరకదు. సమస్యకు ఏదో చోట పుల్ స్టాప్ అనేది ఉంటుంది. అలాగే పరిష్కారం లేని సమస్య కూడా ఉండదు. ఏదో సమయంలో పరిష్కారం కాలమే దానికి సమాధానం కూడా చెప్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమో బావా, నాకేమీ అర్థం కావడం లేదు, ఏం చేయాలో కూడా తెలియడం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే జ్యోత్స్న మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చాలా చాలా కోపంగా కనిపిస్తుంది జ్యోత్స్న. ఏమైందే, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఏమో, ఒక్కొక్కరు ఒక్కోలా కనిపిస్తున్నారే ఇంట్లో వాళ్ళు. ఈ ఇంట్లో వాళ్ళ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. నీకన్నానా? ఏంటి గ్రాని, నువ్వు కూడా నన్నే అనడం మొదలుపెట్టావు? నిన్ను కాకపోతే ఎవరిని అనమంటావు? ఈరోజు ఈ ఇల్లు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వే కదా. మీ అమ్మ వెళుతుంటే ఆపుంటే ఈరోజు ఈ ఇల్లు కాస్త కోస్త ప్రశాంతంగా ఉండేది. ఆ ప్రశాంతతని కూడా లేకుండా చేశావు అని చెప్పేసి ఇక పారిచేతం అంటూ ఉంటే, సరేలే, నువ్వెంతసేపు దాన్నే పట్టుకుంటావు, నువ్వు ఆ విషయం నోరు జారడం వల్లే కదా ఈరోజు నన్ను అందరూ శత్రువులా చూస్తున్నారు, నువ్వెప్పుడేం మాట్లాడతావో నీకే తెలియదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అందుకే కదా నీకు అసలు నిజం చెప్పలేదు. దీప ఇంటి అసలు వారసురాలను నిజం చెప్తే అప్పుడు నువ్వు ఏదో సమయంలో నోరు జారి నిజంగానే బయట పెట్టేస్తావనుకో, నువ్వు నేను ఇంతకాలం పడ్డ శ్రమ అంతా వృధా అయిపోతుంది. నిన్ను నన్ను మెడపట్టి బయటకు గంటేస్తారు. అందుకే దీప ఎట్టి పరిస్థితిలోని ఇంటి వారసురాలను తెలియకూడదని చెప్పేసి ఇక అనుకుంటూ ఆలోచించుకుంటూ ఈలోగా ఇక అసలు ఏం చెయ్యాలని మళ్ళీ ఆలోచనలో పడిపోతుంది. తన మనసులో తనే మాట్లాడుకుంటుంది, విషయాలు పారిజాతం వినుకున్నాను, సరేలే నువ్వు ఇంకెప్పుడు ఇంతే, ఎప్పటికి నువ్వు మారుతావో, నీకు గొప్ప స్థానాన్ని ఇచ్చాను, ఆ స్థానాన్ని కాపాడుకోవడానికి ఇప్పటి వరకు నువ్వేం చేయట్లేదు, దాని నుంచి ఇక నువ్వు ఎంతకాలం దాక్కుంటావో కూడా నాకు అర్థం కావడం లేదు. ఏదో సమయాన్ని నిజం బయటపడిపోతే ఇద్దరం బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చేస్తుందేమో నాకు భయంగా ఉంది, నీ ప్రవర్తన అలా విచిత్రంగానే ఉందని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. గ్రానీకి ఏం తెలుసు నా బుర్రలో ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఎన్ని రకాలుగా నేను ప్రయత్నిస్తున్నానో అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఎలా దీపని అడ్డు తొలగించాలి, దీప ఇంటి వారసురాలున్న నిజం దాసు నోటి వెంట రాకుండా కాపాడుకోవాలి, అలాగే ఆస్తిని తను సొంతం చేసుకోవాలి, అలాగే కార్తీక్ని కూడా తను సొంతం చేసుకోవాలి. ఇవన్నీ తన మైండ్లో తిరుగుతున్న ఆలోచనలు. ఈ ఆలోచనలు ఆలోచించుకుంటూ సుమిత్ర గురించి అసలు తన తల్లిని తీసుకురావాలన్న ఆలోచన కూడా ఉండదు. కేవలం ఇంట్లో వాళ్ళ గురించి మాత్రమే. ఇక ఇక్కడికి వస్తే ప్రస్తుతం వీళ్ళ సమస్య తీరుతుంది, అప్పుడు నేను నా వైపు వెళ్ళడానికి ఉంటుందని ఆలోచిస్తుంది. కానీ కన్న తల్లిలా చూసిన సుమిత్ర గురించి మాత్రం అస్సలు జ్యోత్స్న పట్టించుకోదు. ఇక్కడ బాధపడుతూనే ఉంటారు, రోజులు గడుస్తూనే ఉంటాయి. సుమిత్ర మారుతుందని ఎదురు చూస్తూ ఉంటుంది దీప. కానీ సుమిత్రలో మరింత పంతం పెరుగుతుందే కానీ ఇక ఆ ఇంటికి వెళ్ళాలన్న ఆలోచన ఉండదు. ఒకరోజు దీప కార్తీక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సమస్యకు పరిష్కారం దొరకాలి అంటే మామయ్యని షూట్ చేసింది ఎవరో తెలియాలి. నా అనుమానం అయితే జ్యోత్స్న అని ఉంది. జ్యోత్స్న అని ఉంది కాబట్టి ఒకవేళ ఇక సమస్యకు పరిష్కారం దొరకాలంటే జ్యోత్స్న చేసిన తప్పులు బయటపడాలి. జ్యోత్స్న చేసిన తప్పులు బయటపడితే దాసు దాసు మామయ్య బాధపడతాడు అని చెప్పి అంటూ ఇక ఉంటాడు కార్తీక్. అవును బాబాయ్ బాధపడతారు, అలా బాధపడితే ఎలా కుదురుతుంది? కానీ దీప వాళ్ళు బాధపడతారు, వీళ్ళు బాధపడతారు అని చెప్పి మనం ఆలోచిస్తున్నాం. నిజమే బాధపడతారు, కానీ బాధపడతారని చెప్పి తప్పులు చేసిన వాళ్లను మనం వదిలేస్తే వాళ్ళు మరింత తప్పులు చేసుకుంటూ వెళుతున్నారు. అలా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళుతూ ఉంటే ఏదో ఒక రోజు ఇక ఎన్నో తప్పులు చేసి ఒక మనిషి ప్రాణాల్ని, అది కూడా మనకి కావలసిన వాళ్ళు, మన లైఫ్లో ముఖ్యమైన వాళ్ళ ప్రాణాల్ని వాళ్ళు బలి తీసుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు ఆ మనిషి మీద దాడి చేసినా, ఆ మనిషి గురించి నిజాలు బయటపడినా, ఏం చేసినా సరే ఫలితం ఉండదు. కాబట్టి మనం ఏం చేసినా ఇప్పుడే చేయాలి. మంచిని మంచిగానే చూపించాలి, చెడుని చెడుగానే చూపించాలి. జ్యోత్స్న చేసిన తప్పులు బయటపడితేనే జ్యోత్స్నలో మార్పు వస్తుంది, ఆ కుటుంబంలో ఇక కాస్తో కూస్తో మనశ్శాంతి వస్తుంది. ఆ కుటుంబంలో నిజం అబద్ధం తెలుసుకుంటే ఎవరిని ఎలా చూడాలో అర్థమవుతుంది. ప్రస్తుతానికి జ్యోత్స్న ఆ ఇంటి బిడ్డ కాదా అన్న విషయం పక్కన పెడితే జ్యోత్స్న చేసిన తప్పులు మాత్రం తెలియాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకున్న దీప కార్తీక్ వెతకడం మొదలు పెడతారు. అసలు ఈ షూట్ అసలు ఎలా జరిగింది, దీప బుల్లెట్ ఇక అసలు పేరకుండానే ఎలా అందులోంచి బుల్లెట్ వచ్చింది, దీపగన్లోంచి బుల్లెట్ ఎలా వచ్చింది, అసలు దీపగన్ నుంచి బుల్లెటే రాలేదు కదా, అలాంటప్పుడు మరి వేరే గన్ నుంచి బుల్లెట్ వచ్చిందంటే ఎక్కడి నుంచి షూటింగ్ జరిగింది, ఆ షూట్ చేయడం ఎలా కుదిరిందని చెప్పి ఆలోచనలో పడతాడు కార్తీక్. ఇలా ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే వెనకాల కిటికీ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ నుంచి ఎవరో షూట్ చేశారన్న ఆలోచన కార్తీక్కి వస్తుంది. అదంతా కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. పోలీసుల కన్నా డీప్గా ఆలోచిస్తాడు. అలాగే అలా ఎంక్వైరీ చేస్తూ ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయడం మొదలు పెడతాడు. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయడంలో గొప్ప నిజమైతే కార్తీక్కి తెలుస్తుంది. ఆ నిజం తెలుసుకున్న కార్తీక్ చాలా షాక్ అవుతాడు. తను అనుకున్నది నిజమే అని జోష్ని ఈ పని చేయించిందన్న విషయం అయితే తెలిసిపోతుంది. అలా తెలుసుకున్న కార్తీక్ దీప దగ్గరకు వచ్చి గబగబా, నువ్వు నేను అనుకున్నది నిజమే, మనది అనుమానం కాదు, దశరథ మామయ్యని షూట్ చేయించింది జోష్నే అని చెప్పేసి చెప్తాడు. ఇక ఒక్కసారే కార్తీక్ అయితే దీపతో ఈలోగా ఈ మాటలు వినేస్తుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, జ్యోత్స్న ఆయన్ని షూట్ చేయించిందా, కన్న తండ్రిని జ్యోత్స్న ఎందుకు షూట్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. జరిగిన విషయం మొత్తం కూడా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు వెనుక నుంచి. ఇక బుల్లెట్ రావడం, అలాగే జోష్నే ఇదంతా చేయించడానికి సైగ చేయడం, ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో బయటపడిందని చెప్పేసి చెప్పుకుంటూ ఉండగానే ఒక్కసారి వినేసిన సుమిత్ర తను కన్న కూతురునే అనుకుంటుంది కాబట్టి, నా కన్న కూతురు ఎంతటి దుర్మార్గురాలు, చెయ్యని తప్పుకి దీపక శిక్ష వేశాను, నా ఇంట్లోనే ఒక దుర్మార్గురాల్ని హంతకురాల్ని పెట్టుకుని కన్న తండ్రిని తల్లిని అలాగే ఇంటిని హతమార్చాలి అనుకున్న హంతకురాలు కూతురు అయితే ఏంటి, ఇంకెవరైతే ఏంటి, నేను నా ఇంటిని కాపాడుకోవాలంటే జోష్ని ఇంట్లో ఉండకూడదు, తప్పు ఎవరు చేసినా తప్పే అని చెప్పి అనుకున్న సుమిత్ర ఇక పోలీసులకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన సుమిత్ర, నేను వస్తున్నాను, మీరు కూడా రండి అని చెప్పి అంటూ ఉంటుంది. అత్త ఎక్కడికి వెళ్తున్నావు, పదండి చెప్తాను అని చెప్పేసి కార్తీకు దీపని అందరినీ తీసుకుని బయలుదేరుతుంది ఆ ఇంటికైతే. అత్త నువ్వు ఈ ఇంటికి, నేనే వస్తున్నాను పదండి నడండి అని చెప్పేసి బయలుదేరుతుంది. ఈలోగా పోలీసులు కూడా అక్కడికి వస్తారు. వచ్చారా, సరే పదండి లోపలికి. అత్త ఏంటిదంతా, చెప్తాను కదా లోపలికి రండి అని చెప్పి అనేసరికి లోపలికి వస్తుంది సుమిత్ర. ఒక్కసారి సుమిత్ర అంటూ గబగబా చాలా హ్యాపీగా దశరథ అలాగే శివనారాయణ అలాగే పారిజాతం వస్తారు. అలాగే జోష్ని కూడా, మామ్ వచ్చేసావా, నీ గురించి చాలా చాలా దిగులు పెట్టుకున్నానని చెప్పేసి చాలా ఎమోషనల్గా ఇక నటించేస్తూ ఉంటుంది. ఇక చాలు నువ్వు నటించింది, ఇన్స్పెక్టర్ గారు తీసుకుని వెళ్ళండి, అరెస్ట్ చేయవలసింది తనే, ఇక తననే మీరు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి, తనే నా భర్తని షూట్ చేసి ఇక చంపించాలని చూసింది అని చెప్పి ఇక చెప్పేసరికి ఒక్కసారి షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారా, దీప ఇన్నాళ్ళు నా భర్తను షూట్ చేయించింది అనుకుని నేను ఇక చాలా చాలా తప్పులు చేశాను, దీపని అనవసరంగా బాధ పెట్టాను, కానీ నా భర్తను షూట్ చేయించింది మా మేము కన్నా మా కన్న బిడ్డను తెలుసుకున్నాక కూడా ఇక నేను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు అనుకున్నాను. తప్పు ఎవరు చేసినా తప్పే, నా మాంగళ్యాన్ని తుడిచేయాలనుకున్నది నా కన్న కూతురు అయితే ఏంటి, బయట వాళ్ళు అయితే ఏంటి, అందుకనే జోష్నని అరెస్ట్ చేయండి. జోష్ను దరుపు సాక్ష్యాలు కావాలంటే నేను చెప్తాను, కార్తీక్ తీయించిన సీసీటీవీ ఫుటేజ్ ఉంది కాబట్టి జోష్ని తప్పు చేసిందని చెప్పి జోష్ని అరెస్ట్ చేయించి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది జోష్నకి. అలా జోష్నకి ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా మీరు చూసేయాలనుకుంటున్నారా? ఇలాంటి సరికొత్త ట్విస్టులు, సరికొత్త మలుపులు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.